ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన తర్వాత సూపర్ 6 పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కంకిపాడు మార్కెట్ యార్డ్లో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, పెనమలూరు నియోజకవర్గం శాసనసభ్యులు బోడే ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. పింగళి వెంకయ్య గారి జన్మదినం రోజున అన్నదాత సుఖీభవ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయమని ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత అంటే రైతు అని, సుఖీభవ అంటే రైతు సుఖంగా ఉండాలని కోరుకోవడమని, గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి రైతులు రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని, రైతుల పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివక్ష చూపాడని, అందుకే రైతుల ఉసురు తగిలి 11 సీట్లకే వైఎస్ జగన్ పరిమితమయ్యాడని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలియజేశారు. లిక్కర్ స్కామ్లో ఉన్న పెద్ద తలకాయలు జైల్లో ఉన్నారని, వారందరూ కూడా అప్రూవల్గా మారితే పెద్ద చేప జైలుకు వెళ్లక తప్పదని, అధిక ధరలకు మద్యం అమ్మి ప్రజల జీవితాలతో చెలగాటమాడుకుని జేబులు నింపుకున్న గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని, ఇలాంటి నేరాలకు పాల్పడిన వారిని ఈ ఎన్డీఏ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని, ఎంతటి వారినైనా ఉపేక్షించేదే లేదని వాసంశెట్టి సుభాష్ తెలియజేశారు.
పోలీసులు కొంచెం తక్కువ మంది ఉంటే మాకు సరైన ప్రొటెక్షన్ ఇవ్వట్లేదని ఏడవటం, పోలీసులు తమ పని తను చేసుకుంటుంటే పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారని అభియోగం చేయడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యాత్రలన్నీ కూడా జైలు యాత్రలు, ఎవరైతే స్కామ్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, అదేవిధంగా మొన్న విగ్రహాల ఓపెనింగ్ కూడా ఆ బెట్టింగ్ లో కీలకదారుడైన ఆయన విగ్రహం ఓపెనింగ్కి వెళ్ళటం, ఈ గంజాయి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు పోలీసులు శిక్షించారో వాళ్ళు వద్దకు వెళ్ళి పలకరింపులు చేయటం, ఇలాంటి మొన్న కూడా నెల్లూరు పర్యటనలో భాగంగా ఎవరైతే పేరు నాని ఉన్నాడో వాళ్ళ మిస్సెస్ని కూడా అందులో పెట్టారు కేసులు అని చెప్పి వ్యాఖ్యలు చేయటం, అదే పేరు నాని వచ్చి విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా మంచివాడు, ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవిస్తాడు, ఆయన ఉన్న విషయం చెప్పుకోవాలని ఆయనే వ్యాఖ్యానించిన వైనం. మరి వీళ్ళు ఎంతసేపు కూడా నా వాటా తక్కువ ఇచ్చారు, కసిరెడ్డి ఎక్కువ తీసుకున్నాడు, నాకు తెలియలేదు, ఈ అభియోగాలు తప్ప వాళ్ళు వాళ్ళు కుమ్ములానే తప్ప ఇప్పుడు అప్రూవర్స్ అనేది అప్రూవర్గా మారి చాలామంది వైసీపీ నేతలే ఆల్రెడీ ఎక్సైజ్ మాజీ మినిస్టర్ కూడా ఆయన అప్రూవర్గా మారి నిజాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడని కూడా తెలుస్తూ ఉంది. ఏదేమన్నప్పటికీ వీళ్ళు 5 ఏళ్ల పాలన పూర్తిగా అభివృద్ధి సంక్షేమం అనేది పక్కన పెట్టి పూర్తిగా అవినీతిమయం చేసి పాడేశారు. ఏదేమన్నప్పటికీ చట్టం దాని పని చేసుకుంటుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి పేదరుపులు అరుస్తా ఉన్నారు. ఆ రోజున రెడ్ బుక్ అని అన్యాయం చేసిన వాళ్ళని, స్కాములు చేసిన వాళ్ళ పని పడతామని లోకేష్ గారు ప్రకటిస్తే మరి మడిచి ఎక్కడో పెట్టుకోమన్నారు. ఈ రోజున అతనికి జడిసి ఆ రెడ్ బుక్ అనేటప్పటికే నిద్రలు పట్టిన లైను. ఏదేమైనప్పటికీ కేవలం చట్టం దాని పని చేసుకుని వెళ్తుంటే వీళ్ళు దోషులుగా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా బయటకు వస్తారు. మన విజయసాయి రెడ్డి వచ్చాడు, అప్రూవర్గా మారాడు. అలాగే ఎక్సైజ్ మినిస్టర్, మాజీ ఎక్సైజ్ మినిస్టర్ కూడా ఇప్పుడు అప్రూవర్గా మారిపోతా ఉన్నారు. వీళ్ళు వాటాలు ఎక్కడ తెగట్లేదు పాపం, మీరు ఎక్కువ తీసుకున్నారు, మీరు ఎక్కువ తీసుకున్నారని కుమ్ములాటలతోనే సరిపోతుంది.